ఈ మధ్య భారతదేశం అంతా బిగ్గరగా, గొప్పగా, వింతగా ఆశ్చర్యపోతూ మాట్లాడుతున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అది వ్యాపారవేత్త ముఖేష్ అంబానీ కుమారుని యొక్క వివాహం. దాదాపు 5,000 కోట్ల రూపాయలు వెచ్చించి జరిగినటువంటి ఈ యొక్క వివాహం ప్రపంచంలో అత్యంత ఖరీదైన వివాహంగా మనం విన్నాం. ఇక్కడ ప్రపంచ ప్రసిద్ధ గాయకులు భాగమయ్యారు. వారికి చాలా ఎక్కువ మొత్తంలో పే చేయటం జరిగింది. మరియు ఈ యొక్క వివాహం కోసం తమ షూటింగ్లను కూడా ఆపివేసుకొని పాల్గొన్నటువంటి సినీ ప్రముఖులు ఎంతోమంది. అంతేకాదు, ధనవంతులు, సమాజాన్ని ప్రభావం చేసేటటువంటి వ్యక్తులు ఎంతోమంది ఇక్కడకు వచ్చారు, ఈ యొక్క వివాహంలో పాల్గొన్నారు. మరియు స్వయంగా ప్రధానమంత్రి ఈ యొక్క వధూవరులు ఇద్దరిని కూడా ఆశీర్వదించడం జరిగింది అతిథిగా వచ్చి. డబ్బు మరియు అధికారం ఈ రెంటికి మధ్య ఉన్న అత్యంత సన్నిహిత విడదీయరాని బంధాన్ని ఈ యొక్క సంఘటన ద్వారా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇక రెండో విషయం, ప్రపంచమంతా ఎన్నికల ద్వారా అనేక దేశాల్లో, ముఖ్యంగా 2024లో ఎన్నికల ద్వారా అధికార మార్పిడి లేదా పునరావృతం అవ్వడం మనం చూస్తున్నాం. గడిచిన వారంలోనే బ్రిటిష్ ప్రధానమంత్రి అధికారాన్ని కోల్పోయి మరొకరు అధికారంలోకి వచ్చారు. అమెరికాలో ట్రంప్, బైడెన్ అంటూ పోటాపోటీగా వారి యొక్క ప్రయత్నాలు ముందుకు సాగుతున్నాయి. మన తెలుగు రాష్ట్రాల్లో అధికార మార్పిడి జరగటమే కాదు, అధికారంలో ఉన్నవారు ఎవరైనా మాట్లాడింది ప్రతిదీ సరి అయినదే అనే రీతిగా రాజకీయ సమాజంలో చూస్తున్నాం. శక్తిహీనులపై కక్ష సాధింపు చర్యల్లో నిమగ్నమై పేదలను ఏమాత్రం పట్టించుకొని నాయకులను మనం దశాబ్దాలుగా చూస్తున్నాం. పట్టణంలో మనం వినేటటువంటిది ఇదే. మందలను చూసుకునవలసినటువంటి అధికారుల గురించి, వారి నిర్లక్ష్య ధోరణి గురించి. లీడర్ లేదా నాయకుడు అంటే కేవలం ప్రత్యర్థిని గురించి మాత్రమే కాదు ఆలోచన, ప్రజలను గురించి లేదా పౌరులను గురించి అని కూడా మనం తెలుసుకోవాలి. ఇక మూడవ విషయం, దేశంలో ధనికులకు పేదలకు మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం బ్రిటిష్ పాలనా కాలంలోనే తక్కువగా ఉందని, ప్రస్తుతం ఆ యొక్క వ్యత్యాసం పెరిగిందని అనేక సర్వేలు తెలుపుతున్నాయి. భారతదేశంలో 1% జనాభాలో 40% సంపద పూర్తిగా ఉన్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఈ యొక్క 1% మనం ఇప్పటి వరకు మాట్లాడుతున్నటువంటి ఈ యొక్క అత్యంత ఖరీదైన వివాహంలో పాల్గొన్నారు. మిగిలిన మనమంతా కూడా షార్ట్స్లో, రీల్స్లో చూస్తూ వాటిని గురించి పిచ్చాపాటిగా మాట్లాడుతున్నాం. కేరళకు చెందినటువంటి మాజీ ఆర్థిక మంత్రి థామస్ ఐజక్ దీనిని సిన్ అగెయిన్స్ట్ పావర్టీగా, పేదలకు వ్యతిరేకంగా చేసినటువంటి పాపంగా అభివర్ణిస్తూ ఖండించడం జరిగింది. 30 ఏళ్ల క్రితం భారతదేశంలో ఒక్క బిలియనీర్ ఉంటే నేడు దాదాపు 271 మంది ఉన్నట్టు మరొక సర్వేలో మనం చూస్తున్నాం. అనగా ఎదుగుదల అభివృద్ధి అంటే కేవలం వందల సంఖ్యలోనా లేదా కోట్ల సంఖ్యలో ఉన్నటువంటి భారతదేశం అంతానా? గొప్ప గొప్ప హైవేలు లేదా ఆకాశ హర్మ్యాలు అని మనం అనుకున్నట్లయితే మరొకసారి మనం ఆలోచన చేయాలి. అభివృద్ధి అనగానే మెరిసేటటువంటి ప్రపంచం అనే ఊహలో మనం ఉన్నాం మరియు వాటికే ఆకర్షితులము కూడా అవుతున్నాం. ఈ యొక్క గొప్ప వివాహ వేదికకు దాదాపు 6 కిలోమీటర్ల దూరంలోనే ఆసియాలోనే అతిపెద్ద మురికివాడ ధారవి అనే ప్రదేశం ఉంది. మనం మురికిని, చీకటిని, పేదరికాన్ని చూడలేని ప్రపంచాన్ని చూస్తూ అభివృద్ధిగా అభివర్ణించుకుంటున్నాం. మరి మనం ఎటువంటి నాయకులను కోరుకుంటున్నాం? ఎటువంటి కాపరులను గురించి నేడు మనం ఆలోచన చేస్తున్నాం, ధ్యానిస్తున్నాం? నిజమైన కాపరులు ఇటువంటి పరిస్థితులను విస్మరించగలరా? అది రాజకీయమైన, మతపరమైన, సమాజంలో మనమందరం భాగమైనప్పుడు ప్రతి విషయాన్ని పరికిస్తూ సమాజంలోని మార్పులు నా యొక్క ఆధ్యాత్మిక జీవితంపై ఎటువంటి ప్రభావితం చేస్తున్నాయని నేడు మనం ఆలోచన చేద్దాం. మరొక చిన్న ఉదాహరణ మనం గమనిస్తే, దేశంలో ప్రభుత్వం తరపున నడిపించబడేటటువంటి మొబైల్ నెట్వర్క్ BSNL అని మనందరికీ తెలిసిందే. పౌరుల సేవ కొరకు ఈ యొక్క నెట్వర్క్ ఉద్దేశించబడింది. మరియు ఈ యొక్క 1% అని మాట్లాడుతున్నటువంటి ధనికుల చేతుల్లో మిగిలిన ప్రైవేట్ సంస్థల నెట్వర్క్స్ అన్నీ కూడా ఉన్నాయి. తాజాగా వారి నెలసరి ధరల పెంపుతో చౌకగా ఉన్నటువంటి BSNL వైపుకే అందరూ కూడా తిరిగి వెళ్ళాలంటూ ప్రసార మాధ్యమాల్లో నిరసనను గమనిస్తున్నాం. అసమానత్వాన్ని గురించి మనం మాట్లాడతాం, కానీ మన యొక్క జీవితంలో ఎన్ని విషయాల్లో నిర్ణయాలు తీసుకోగలుగుతున్నామో ఈరోజు ఆలోచన చేయాలి. సమాజంలోని హెచ్చు తగ్గులను తగ్గించేందుకు అన్ని స్థాయిలలో ఉన్నటువంటి నాయకులు కృషి చేయాలని, వారికి తగిన దీవెనలు కావాలని నేడు ప్రార్థించుదాం. ధనం వలన, అధికారం వలన వచ్చేటటువంటి నాయకత్వం ప్రజలకు పెన్నిదిగా మారాలని కూడా కోరుకుందాం. నేడు సువిశేషంలో యేసు ప్రభువు చూపినటువంటి దయా, కరుణ ఈ యొక్క నాయకులందరూ కూడా ప్రజల పట్ల కలిగి ఉండాలని ఆశించుదాం. జరుగుతున్నటువంటి మార్పులను చదువుతూ జీవిత పాఠాలను నేర్చుకునేందుకు మన యొక్క ఆధ్యాత్మిక జీవితం ఉపయోగపడాలని కోరుకుందాం. దేవుని దీవెనలు మీ అందరితో ఉండును గాక.